హాయ్ ఫ్రెండ్స్, ఎండలకైతే ఈ ఎండలకి నీరసంగా ఉందని ఇదిగో అయితే ఆపిల్ జ్యూసు తాగుతున్నాము. ఎండలకి చల్లంగా ఉండాలంటే ఇవే తాగుతున్నాము. కొంచెం నీరసంగా ఉండటం వల్ల ఈ మధ్య వీడియో కూడా తీయలే, నిన్న మొన్న వీడియో.
నిన్న రాలా వీడియో.
నిన్న రాలా. అందుకని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చల్లంగా అయితే ఉందబ్బా. ఎండలకైతే చెమట పోసి పోసి ఒంట్లో నీరంతా పోయింది. పోయి ఉంటుంది, పోయేది ఏంది, పోయి ఉంటుంది. అందుకని ఇలాంటివి తెచ్చుకొని ఈ మందుల షాపులో అయితే దొరుకుతాయి. ఇది పొడి పొడి ఇది. దీని మీద ఏ పేరు ఉందో మీకే తెలిసి ఉంటుంది. ఇట్లాంటి పొడి తెచ్చుకొని నీళ్ళలో కలుపుకొని, 1 లీటర్ నీళ్ళలో కలుపుకొని ఈ పొడి సాయంత్రం దాకా తాగితే ఆ నీరసం అనేది, బెట్ట అనేది లేకోకుండా ఆరోగ్యానికి బాగుంటుంది. అందుకని తెచ్చుకొని తాగుతున్నాము. అదే ఈ నీరసంగా ఎండలకి బెట్టగా ఉండటం వల్ల వీడియో అయితే చేయలేదు. అందుకని ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాము. మళ్ళీ ఆరోగ్యం బాగుంటే రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye, thank you.